తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ చేపట్టిన తర్వాత ఇవాళ అభయహస్తం పథకాలు ప్రజల్లో దూసుకుపోతున్నాయి. ఎలా ఉంది పరిస్థితి? ప్రజలు ఏమంటున్నారు? ఎలా ఆదరిస్తున్నారు? ఇవాళ narsampet MLA donthi madhava reddy గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రయత్నం చేస్తాం. అన్న, ఎలా ఉందన్న ఇవాళ పరిస్థితి?
10 సంవత్సరాల కాలంలో ఆ పాలకులు ఎన్నికల సమయంలో చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు అందించకపోవడంతో ఎన్నికల ముందు 6 గ్యారంటీ పథకాలని ప్రజలు కోరుకునే అన్ని కూడా ప్రకటించిన నేపథ్యంలో ప్రభుత్వం రాగానే 90 రోజుల్లో అమలు చేస్తామన్న ఆ యొక్క హామీని ఈరోజు నెరవేర్చేదానికి గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజాపాలన నామకరణంతో, అంటే ప్రజల్ని భాగస్వాములు చేసి ఈ యొక్క పథకాలన్నీ కూడా అర్హులైన వారికి గ్రామ సభ ద్వారానే ఏమాత్రం కూడా ఈ యొక్క పథకాలు వేరే ఒక దారికి పోకుండా అర్హులైన వారికి అందించే కార్యక్రమంలో ముందే వారికి చెప్పి గ్రామంలో ఇది టాప్ టాప్ చేసి అందరికి వారికి తెలియజెప్పి అందరు అధికారులు వస్తారు, ఈ యొక్క దరఖాస్తులు మీకు ఇస్తారు, మీరు అన్నీ కూడా 6 పథకాలకి అందులో పూరించి దరఖాస్తులు మాకు ఇవ్వండి, అవి పరిశీలించి వెంటనే అందిస్తామని చెప్పి ప్రకటన చేసి వారికి తెలియజెప్తే అందరూ కూడా వచ్చి పెద్ద సంఖ్యలో వచ్చి అర్హులైన వారంతా కూడా దరఖాస్తులు పెడతా ఉన్నారు. తప్పకుండా ఈ హామీలో భాగంగా ఈ పథకాలన్నీ కూడా అర్హులైన వారికి అందిస్తాం, వాళ్ళ ఆశీస్సులని పొందుతాం.
ఈ రేషన్ కార్డు లేని వాళ్ళ పరిస్థితి,
రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా దరఖాస్తు స్వీకరించమని చెప్పాము. ప్రభుత్వం ఆదేశాలు అందించడం జరిగింది. ఇదే దరఖాస్తులో రేషన్ కార్డు నంబర్ తప్ప మిగిలిన వివరాలన్నీ కూడా నమోదు చేసి స్వీకరించండి, తీసుకోండి. మీరు వాటన్ని కూడా సపరేట్గా అవి దరఖాస్తుగా భావించి రేషన్ కార్డుకి ఏదైతే తయారు చేసి వాళ్ళకి ఇవ్వండి, మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా దాంతోపాటు అందించమని చెప్పి ఆదేశాలు వచ్చాయి. మేము కూడా వారికి చెప్పాము.
వీటి పరిశీలన ఏ విధంగా ఉండబోతుంది? ఏ ఏ అధికారులకు డివైడ్ చేస్తారు? ఎలా చేస్తారు?
మండల పంచాయతీ పరిధిలో, మండల పంచాయతీ, రెవెన్యూ పంచాయతీ పరిధిలో ఇవన్నీ కూడా దరఖాస్తులన్నీ కూడా కన్సల్టేట్ చేసి జిల్లా అధికారులకు పంపించి ప్రభుత్వ నియమాలు, ఆదేశాలు దానికి అనుగుణంగా మంజూరు ఇస్తారు. మంజూరు పత్రాలు మళ్ళీ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క మంజూరు లెటర్లన్నీ కూడా అందించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తాం.
కానీ మీరు ఇంత ఇచ్చిన హామీ మేరకు ఇంకా తొందరనే పనిచేసి ప్రజల దగ్గరికి మన్ననలు పొందే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దీని మీద ప్రతిపక్షాలు దీన్ని కాలయాపన చేయడానికనో ఇంకా వేరే వేరే బురద జల్లు, దాన్ని ఎలా చూడాలి?
ప్రతిపక్షాలను మేము పట్టించుకునే వాళ్ళం కాదు.
ఈరోజు యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు వీళ్ళు చెప్తే మేము ఇచ్చినవి కాదు. సుమారు 75 సంవత్సరాల నుంచి తొలి ప్రధాని చాచా నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే నేటి వరకు ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం ఏ పథకమైతే పేదలకి కేటాయించి అందించే పథకము గ్రామ సభలోనే ఏర్పాటు చేసే పద్ధతి ఆనాటి నుండి ఈ రోజు వరకు పాటిస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళేదో చెప్పినంత మాత్రాన జంగం పోతా ఉంటే కుక్కలు మాదిరిగానే తప్పితే వాళ్ళు మేము పట్టించుకుంటలేము. ప్రజా సంక్షేమమే ఇందిరమ్మ పాలన లక్ష్యము, ప్రజల అభివృద్ధే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయం.
ఇవాళ మహాలక్ష్మి పథకం చేపట్టి ఆటో కార్మికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 15,000 రూపాయలు జీవనోపాధి ఇవ్వాలని చెప్పి డిమాండ్లు కూడా వినపడుతున్న పరిస్థితి. ఎలాంటి ఏమన్నా ప్రణాళిక చేస్తున్నారు? వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నారు?
ఆటో రిక్షా వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా భృతికి కొంత సహకారం చేశాం. ఈ యొక్క ప్రభుత్వ పాలసీలలో, ప్రభుత్వ రాయితీలలో ఇచ్చే దాంట్లో వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు, నాకు ఎందుకు ఇది ఆపిచ్చినావు అని అనటానికి అది భావ్యం కాదు. ఏదైతే ప్రభుత్వం ఈరోజు ఏదైతే నెహ్రూ గారు ఈ యొక్క రవాణా సంస్థని నో లాస్ నో ప్రాఫిట్ అనే సంకల్పంతో ఏర్పాటు చేసిండు. ఈ యొక్క ఆర్టీసీని ఏదైతే లాభం కొరకు పెట్టిన కార్పొరేషన్ కాదు, ఓన్లీ సర్వీస్ మోటివ్, ప్రజలకి సౌకర్యార్థం. ఆ రోజు బస్సులు లేకపోతే, లారీలు ట్రక్కులు లేకపోతే హిందూజా కంపెనీని నెహ్రూ గారు పిలిచి, నాయనా నీకు ల్యాండ్ ఇస్తా, కరెంట్ ఇస్తా, నీళ్ళు ఇస్తా, నువ్వు అశోక్ లేలాండ్ బస్సు తయారు చేయి, లారీలు తయారు చేయి అని చెప్పి తయారు చేపించి ఆర్టీసీ కార్పొరేషన్లని రాష్ట్రాల వారీగా ఏర్పాటు చేసిన చరిత్ర. అంటే ప్రజల సౌకర్యార్థం, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం పార్టీ తప్ప వీళ్ళేదో ఏదో బజార్లో మురిగిన ఆ యొక్క పార్టీల గురించి మేము పట్టించుకోము. ఏదైతే ఎన్నికల సమయంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, ఏ కార్యక్రమం కావాలని చెప్పి మేము వాళ్ళని పరిశీలించి తెలుసుకొని ఏదైతే పథకాలు పెట్టిన వాళ్ళని తప్ప వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసేది కాదు. కాబట్టి తప్పకుండా ఇందిరమ్మ పాలన గతంలో కంటే ఇంకా మెరుగ్గా అందిస్తాం, వాళ్ళ ఆశీస్సులు పొందుతాం.
చివరిగా ఒక్క ప్రశ్న అన్న, ఇవాళ narsampet మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం వెనక మీ హస్తం ఉందని వార్తలు వస్తుంది, దాన్ని ఎలా
మాట్లాడక.
చూస్తున్నాం? ఇవాళ అవిశ్వాసానికి నాకు సంబంధం లేదని ఇవాళ ఏదైతే ఇందిరమ్మ అభివృద్ధి ఏ విధంగానైతే ముందుకు పోయిందో అంతకన్నా ఘనంగా మేము ఈ అభివృద్ధిని చేసే దిశగా ముందుకెళ్తున్నామని, మాకు ప్రతిపక్షాలు ఏమన్నా వారి మాటల్ని బేఖాతరుగా మేము ప్రజల కోసం పనిచేసే వాళ్ళం, ప్రజల కోసం ముందుకెళ్లే వాళ్ళం. కాబట్టి ఇవాళ అందరూ కూడా ఎవరైతే అర్హులు ఎంతమంది ఉన్నా కూడా ఇవాళ మా దగ్గరకు వచ్చి వారి దరఖాస్తులు ఇచ్చి వెళ్తున్నారు. కాబట్టి అందరినీ కూడా న్యాయం చేసి వారిని ఆదుకొని అభివృద్ధి చెందేందుకోసం మా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి donthi madhava reddy చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో నరేంద్ర, rtv news, Warangal.